సార్, వరల్డ్ బ్యాంక్ లోంచి లక్షా యాభై వేల కోట్లు అప్పడిగాడంట కదండి, వింటున్నాము. ఇప్పుడు వాళ్ళు స్థలం చూపించమని అడుగుతుంటే మూసీలో ఉన్న మా మా ఇంట్లో మేము డబ్బులు పెట్టి కొనుక్కునే అడుగుతాడా? ఇది ఎంతవరకు న్యాయం? ఎఫ్టీఎల్ ఉన్నప్పుడు ఫస్ట్ మీరు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి స్థలానికి? రూల్ ఏంటి? అయ్యప్ప సొసైటీ గురించి మీరేం మాట్లాడారండి రేవంత్ రెడ్డి గారు? చెప్పారు కదా, ఎల్ఆర్ఎస్ తీసుకుంటాం, పైసా పైసా కూడా పెట్టుకుంటాము, తీసుకుంటామని. ఇప్పుడు మీరు చేసేదేంటి?
ప్రెగ్నెంట్ నా వైఫ్ నాకు నేను కరెంట్ బిల్లు ట్యాక్స్ అన్ని కడుతున్నా సార్. నేను నేను వచ్చి ఇరవై ఇప్పుడు నా భార్య ఇరవై తొమ్మిది నెలల కడుపు పెట్టుకోని నేను ఎక్కడ పోవాలి సార్? నేను ఎక్కడ పోవాలి సార్?
ఎవరైనా ఇల్లు ఖాళీ చేస్తారా?
నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు సార్. మరి నేను ఏం చేయను సార్?
ఒక ప్రెగ్నెంట్, ఒక లేడీ ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది సార్, మేము ఎక్కడ పోవాలి సార్?
రేవంత్ రెడ్డి అమ్మాయి పుట్టలే
మేము ఏడ పోవాలి సార్?
చాలా పడకవాడు.
ఎక్కడ పోవాలి సార్? నా సొంత ఇల్లు వదిలిపెట్టి డబల్ బెడ్రూమ్ పొమ్మంటే మేము ఎందుకు పోతాం సార్ అక్కడికి? ఎక్కడ పోవాలి? నా పిల్లల స్కూల్, చిన్న పిల్లగాడు సార్, రెండు సంవత్సరాల పిల్లగాడు. ఇప్పుడు నా ఆమె ప్రెగ్నెంట్ ఉంది సార్. నీ పూలు అమ్ముకొని బతికేటోడు సార్ నేను. నాకు ఏడుకెళ్ళి వస్తా సార్ మరి?
మా అమ్మ మా నాయననే ఇచ్చిండు, మా అత్త మామ లేరు నాకు. నా మొగునికి పచ్చవాత వచ్చిందన్న, ఆయన చూసుకుంటూ నేను నేను ఇక్కడ పట్టుకున్నా. నేను నా పిల్లలు ఇద్దరు ఉన్నారన్నా, నేను ఇద్దరిని ఆదుకోవాలి. నేను ఇంటికి కిరాయిలు కట్టలేనన్నా. నేను నా పిల్లల్ని ఏమన్నా వేసుకొని చావాలన్నా వీళ్ళ వల్ల నన్ను యాగం చేసిండ్రన్నా. నేనేం చేయాలన్నా? నాకు రోడ్డు మీద బతుకు కూడా లేదన్నా. నేను ఎక్కడ వెళ్ళలేనన్నా. నా మొగన్ని వేసుకొని నేను ఏడికి వెళ్ళలేను. పక్షవాతం మెంటల్ వచ్చింది ఆయనకి. అన్నా, నా బండి ఆగమైపోతుంది అన్న. నేను నా జీవితమే దీని మీద బతుకుతున్నాను నేను.
ఉంది ఉంది మేడం, అందుకే భయపడి మాట్లాడుతాను. నువ్వు ఏడవకుండా నేను చెప్తాను.